పుల్లపాడు గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ తగిలించారు గుర్తు తెలియని వ్యక్తులు. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు నిరసన చేపట్టారు. చెప్పుల దండ వేసిన ఘటనపై ఆరా తీస్తున్నారు పోలీసులు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పుల్లపాడు గ్రామానికి చేరుకున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ ఈ ఘటనపై ఎంక్వైరీ చేసి నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు గ్రామస్తులు. అంబేద్కర్ విగ్రహానికి ఉన్న చెప్పుల దండను తొలగించిన పోలీసులు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు గ్రామస్తులు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న దళిత నాయకుడు చంద్రబాబు సంఘటనపై విచారణ చేస్తున్నారు.
సుబ్రహ్మణ్యం గారు వచ్చారు సార్.
ముందు నుంచి.
పంపించాను.
అలా ఉండి అక్కడ నుంచి.
సార్ నమస్తే సార్. అదే అదే.
అయ్యా, నీ మీదకి ఏం రాదులేరా, నీ మీదకి ఏం రాదులేరా.